బైబిల్లో ఎప్పుడైనా ఎవరైనా సువార్తకి వెళ్ళిన వాళ్ళు ఎవరింటికైనా వెళ్ళారా? వెళ్ళారా? వెళ్ళరలాగా. వాళ్ళు సంత వీధుల్లో, లేకపోతే పబ్లిక్ ప్లేసెస్లో, సమాజ మందిరాలలో ఎక్కడైతే వాళ్ళకు అనుమతులు ఉన్నాయో అక్కడ సువార్త బోధించారు తప్ప ఎవరింటికి వెళ్ళే పరిస్థితి వాళ్ళు తెచ్చుకోలేదు ఎవరు. ఎందుకంటే దానికి ఒక ప్రాసెస్ ఉంది, అపోస్తలులు ఏర్పాటు చేసిన ఒక పద్ధతి ఉంది. వాళ్ళు ఎవరి ఇళ్లలోకి వెళ్ళలేదు.
విజయప్రసాద్ రెడ్డి గారికి లూకా సువార్త పదవ అధ్యాయము పరిచయం లేనట్లుంది. ఈ లూకా సువార్త పదవ అధ్యాయము ప్రపంచంలోని మిషనరీలు అందరికీ కూడా ఇది ఒక ప్రేరణ. అసలు లూకా సువార్త పదవ అధ్యాయాన్ని పట్టుకునే తొంభై తొమ్మిది శాతం మిషనరీలు ప్రపంచ దేశాల్లో పనిచేస్తారు. ఈ అమాయక చక్రవర్తి రక్షింపబడిన వాళ్ళని గ్యాదర్ చేసి ప్రసంగాలు చెప్తుంటాడు కాబట్టి ఈయన ఇళ్లలోకి వెళ్లాల్సిన పని లేదు. కానీ అసలు సువార్తే లేని రాజ్యాలలో, ప్రదేశాలలో సువార్త ప్రకటించాలనుకున్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారే తన శిష్యులను పంపిస్తూ సువార్త ఇళ్లల్లో చేయమన్నాడు. ముందు వారు పెట్టింది తినమని చెప్పాడు. ఎందుకంటే ఆ మీరు చేసిన పనికి మీరు జీతమునకు మీరు పాత్రులు కాబట్టి. కొంచెం బీబీటీహెచ్, ఎంబీటీహెచ్లు నేర్చుకున్న పాఠాలు పక్కన పెట్టి కొంచెం బైబిల్ చదివితే బాగుంటుందేమో కదా. మహాజ్ఞానులు అని చెబుతూ ఇంత చిన్న చిన్న విషయాల్లో కూడా పడిపోవడం చాలా షేమ్గా ఉంది.